ఆత్రేయపురం మండలం రాలి గ్రామస్తులుగా ఒక సామాన్య కార్యకర్తగా మాట్లాడుతున్నాను. నేను ఉన్నప్పుడు మాకు తీర్చుకోవాలి, వంతుని మారుతాను, రోడ్లు వేసి పెడతాను, ఈ రుణం తీసుకోని చెప్పిన జగ్గిరెడ్డి గారు ఎలక్షన్ దగ్గరకు వచ్చాక మర్చిపోరు. ఎలక్షన్ దగ్గరకు వచ్చాక అప్పుడు ఈ రోడ్డు గ్యాప్ వచ్చింది, సంతోషం. ఈ వంతుని మారుతాలో మాకు తెలియదు కానీ రోడ్లనే అయితే సంతోషమే, దానికి అభ్యంతరం లేదు. ఇప్పుడు దాకా ఏమయ్యారో మాకు అర్థం కాదు, అర్థం కాదు. ఇప్పటికైనా అర్థం సంతోషం, మేము సహకరిస్తాం. మా ఊరి డెవలప్మెంటే కావాలి. పలానా కేసు కూడా ఉన్న దానికి మాకు సిగ్గు సేటుగా ఉంది, రోడ్లు బాగాలేదు, సిగ్గు సేటుగా పెద్ద నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గంలో వస్తున్నారు. నియోజకవర్గ ప్రజలకి, ఆత్రేయపురం మండల ప్రజలకి ఏం చెప్తున్నామంటే, మా రాలి కేసీఆర్ గుడి ఉన్న దానికి రోడ్డు బాగుండాలని చాలా మంది సిగ్గుచేటు కడుతున్నమాట. ఈ సిగ్గుచేటుని ఈ నాలుగు గ్యాప్ వచ్చింది సార్కే, ఇప్పటికైనా సంతోషమే. ఎలక్షన్ దగ్గర ఉంది కదా, ఓకే, అప్పటికైనా చేస్తే పర్లేదు, వంతుని మార్చేస్తాం, మీరు రాళ్ళు రుణం తీసుకుంటామని చెప్పిన మహానుభావుడు చేసి పెడతాంటే అంతకన్నా ఆనందం లేదు.
మాది ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామం. ఈ గ్రామానికి ఏ నాయకుడు వచ్చినా సరే ఎలక్షన్ ముందు మీ రోడ్లన్నీ ఎడల్పు చేసి వంతునేసి మంచి రోడ్లు వేస్తానని చెప్పడమే కానీ ఇప్పుడు వరకు ఏ ఈ ఐదు సంవత్సరాల మటుకు ఒక్క రోడ్డు కూడా వేయలేదు. ఇది వరకు అడిగితే అబ్బాయి మన అధికారులు పైన, నేనేమో ఇక్కడ అధికారులు పైన అధికారం వేరే ఉందో వేయలేమని అన్నారు. పైనుంచి కిందకి అధికారులు ఉన్నా సరే ఈ ఐదు సంవత్సరాల మట్టి కూడా ర్యాల్లో ఏ రోడ్డు కూడా వేయకుండా, పైగా మాకు వచ్చిన రోడ్లు కూడా పక్క ఊర్లు తరలించుకుపోవడంలో కూడా ఉన్న శ్రద్ధ మా రోడ్లు ఎడల్పు చేసి మా రోడ్లు వేయడానికి లేని లేనందుకు చాలా బాధపడుతున్నాం. ఎలక్షన్ ముందు మాత్రం ఖచ్చితంగా మేము వంతునే పడగొట్టేసి వంతునేసేస్తాం, అలాగే రోడ్లు ఎడల్పు చేసి మీకు మంచి రోడ్డు వేస్తామని చెప్పడం, మళ్ళీ ఎలక్షన్ ముందు ఐదు సంవత్సరాల క్రితం ఏ మాట అయితే మాట్లాడారో, ఏ రోడ్డు మీద గురించి అయితే మాట్లాడారో మళ్ళీ అదే రోడ్డు గురించి ఎలక్షన్కి ఇంకా నలభై రోజుల ముందు వచ్చి ఇప్పుడు ఏదో రోడ్డు వేసేస్తాం, కొంత అటు ఇటుగా వేసేస్తాం రోడ్డు అంటే రోడ్డు ఎడల్పు చేస్తాం, నెంబర్ వన్ రోడ్లు వేస్తాం, ఇప్పుడు వరకు వేసిన రోడ్లు ఆ పక్కన చేసి కానీ ఈ పక్కన నెంబర్ వన్ రోడ్లు వేయలేదు మేము వేస్తాం అని చెప్పి మీరు మా రాలి గ్రామంలో మీరు ఓట్లు వేయించుకుని మీరు అధికారంలోకి వచ్చి ఈ రోడ్లు చూస్తే మీరు ఐదు సంవత్సరాల ముందు ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు ఎలా ఉండి ఇప్పుడు అలాగ ఉండిపోయి అంటే ఏంటి, మీరైనట్టే కదా రోడ్లు. అది చూసుకుని పక్క ఊరు ఎలా ఉందో మా ఊరు ఎలా ఉందో మీకు మీకు మెజార్టీ ఇచ్చిన గ్రామం ఇది, మీ మీకు మెజా మీ నాయకులకు మెజార్టీ ఇచ్చిన గ్రామం, ప్రతి ప్రతి నాయకుడు కూడా మెజార్టీ ఇచ్చిన గ్రామం. పక్క ఊరు రోడ్లు ఎలా ఉన్నా మా ఊరు ఒత్తులోకి ఎలా ఉందో రోడ్డు చూసి ఆలోచించుకుని ఎడల్పు చేసి మంచి రోడ్లు వేయాల్సిందిగా కోరుతున్నాం.
అది నా పేరు అయితే నరుకుల సుబ్బారావు అండి. నాది ర్యాలి గ్రామం. నేను అయితే మాత్రం గత పద్నాలుగు సంవత్సరాల నుంచి, మొన్న ఒక ఐదు నెలలు అవుతుందేమో నేను పార్టీ మారి మాత్రం పద్నాలుగు సంవత్సరాల నుంచి జగ్గిరెడ్డి గారితో ఉన్నానండి. అధికార పార్టీలో ఉన్నానండి. అధికార పార్టీని ఐదు సంవత్సరాల నుంచి ఉంది అధికార పార్టీ అండి. కానీ మాకు జగ్గిరెడ్డి గారు నెగ్గినప్పుడల్లా కూడా ప్రతి సంవత్సరం హామీ ఇచ్చేది ఏంటంటే, ప్రతి ఎలక్షన్కి వచ్చేందుకు ఈ ఒక్క వంతుని మారుతాను, ఈ యొక్క రోడ్డు వేస్తాను, ఈ వంతుని అయితే మాత్రం కంపల్సరీ పెద్ద చేస్తాను అన్న విషయం అయితే మాత్రం కంపల్సరీ ఇది చెప్పిపోతున్నారండి. అదొక్కటండి. ఇంకోటి మెయిన్ సబ్జెక్ట్ అంటే మాకు ర్యాలి గ్రామంలో ఒక కాపులకి ఒక కమ్యూనిటీ హాల్ అంటే ఒకడు ఒకటి ఉందండి. ఇది ఎప్పుడంటే సంవత్సరం అవుతున్నా గడియలేదండి. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఒక మంత్రివర్గంలో ఉండగా శంకుస్థాపన చేశారండి వారు. ఇవాళ దాకా కూడా మాకు అది పూర్తి అవ్వలేదండి. ఇవాళ ర్యాల్లో ఒక మెరలి అవ్వచ్చు, లేకపోతే ఇంకో ఇది అవ్వచ్చు, ఇంకో ఇది అవ్వచ్చు, చాలా చిన్న చితకోళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ ఒక పెళ్లి చేసుకోవాలంటే ముప్పై నలభై వేలు యాభై వేలు ఇచ్చి బయట కళ్యాణ మండపాలు తెచ్చుకోవాలంటే మొత్తం చాలా అద్భుతంగా చాలా దారుణంగా ఉందండి. అది ఒక్కటి మేము పూర్తి చేయమన్నామండి. మొన్న జగ్గిరెడ్డి గారి ఇంటికి కూడా వెళ్ళామండి. ఎమ్మెల్యే గారు జడ్పీ అది మన చింతారావు గారు ఎంపీ గారు పన్ను వచ్చింది, పది లక్షలు వచ్చింది, పది లక్షలతో నేను పూర్తి చేస్తాను, మీరు చేయించుకుంటారా, మేము మమ్మల్ని చేయమంటారా అన్న కూడా చిన్న మాట అన్నారండి. అది ఇవాళ కూడా పూర్తి అవ్వలేదండి. ఆల్రెడీ ఎలక్షన్ వచ్చేస్తుంది, ఎలక్షన్ అయిపోతుందండి. అది అది పూర్తి అవ్వద్దా లేదన్నది కూడా మాకు క్లారిటీ లేదని ఇప్పుడు దాకా కూడా లేదు. ఈ రోడ్డు కూడా ఏదో ఎలక్షన్ ముందు ఏదో ఏదో తారేసి లేదా మొన్న మొన్న ఏదో మీటింగ్ ఉంటే అండి ఏదో చూడండి గోతులండి. ఈ గోతులు అయితే మాత్రం ఏంటి కంకర బుర్ది అండి, గోతులు వేయటం కంకర బుర్ది కాదు కదండి, వేసినంత పక్కా వేయాలి, వేయలేదు. ఇప్పుడు చేయాలి శంకుస్థాపన అంటారు, శంకుస్థాపన చేయరండి. చేయటానికైతే మాత్రం మా రాళ్ళకి సంబంధించింది ఏ రోడ్డు అని సరే మేము అది పార్టీ పార్టీ కోసం కాదండి, మేము స్వాగతిస్తాం. అది వేయటం కావాలి, స్టాండర్డ్ కావాలి మాకు.